Dharmasandehalu. పెళ్లి చెడగొట్టారు అనే అంశం ఉంటుందా? ఖచ్చితంగా ఉండదండి. బ్రహ్మగారు రాసిన లిఖితం ప్రకారంగా ఎవరికి ఏ అబ్బాయికి ఏ అమ్మాయితో రాసి పెట్టిందో ఆ అబ్బాయికి ఆ అమ్మాయితోనే రాసి పెట్టి ఉంటుంది, జరుగుతుంది అంతే. ప్రయత్నాల్లో ఉన్నప్పుడు మనం ఏదో ఆశిస్తాం, మానవ సహజం. నాకు ఈ అబ్బాయికి మా అమ్మాయికి చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఈ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ప్రయత్నాలు చేస్తారు చాలామంది. చేస్తే అది ఒక్కొక్కసారి జరగదు. జరగలేదు అంటే భగవంతుడు వాళ్ళిద్దరికి రాయలేదు అంతే. మీకు ఒక చిన్న మాట చెప్తాను. మనకి అక్కడ 100 సంబంధాలు చూస్తాం, 95 సంబంధాలు మీవి కాదు. మీకు కావాల్సింది ఒకటే, ఒక అబ్బాయికి ఒక అమ్మాయి కావాలి, ఒక అమ్మాయికి ఒక అబ్బాయి కావాలి. ఆ బ్రహ్మగారు ఆ ఒక అబ్బాయి ఒక అమ్మాయి అనే అంశాన్ని ఎవరితో అయితే రాస్తాడో ఆ అంశం ఖచ్చితంగా జరిగిపోతుంది. బ్రహ్మలిఖితం మార్చడం కుదరదు. ఒక జన్మంటూ ఎత్తాక వివాహం అంటే యోగం ఉన్నాక ఆ వివాహం అయ్యే యోగంలో మరి ఖచ్చితంగా ఎవరితో రాసి పెట్టుంటే వాళ్ళతోనే అవుతుంది కానీ కొత్త వాళ్ళతో అవ్వదు. ఇవన్నీ మన భ్రమ. వాళ్ళు చెడగొట్టారు, వీళ్ళు చెడగొట్టారు, మా అబ్బాయికి పెళ్లి సంబంధాలు రానీయకుండా చేస్తున్నారు, ఇవన్నీ కూడా భ్రమ. పెళ్ళయ్యే యోగం ఉంటే ఎంతమంది అడ్డుపడ్డా సరే వద్దన్న అయిపోతుంది. మరి మీ అబ్బాయికి పెళ్లి చేద్దామని మీరు పక్కన సంబంధాలు చూస్తూ ఉంటారు. మీ అబ్బాయి ఎవరినో లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, ఎవరు చెడగొట్టినట్టు అనుకోవాలి? వాడు ఇక్కడ లవ్ మ్యారేజే రాసిపెట్టింది, భగవంతుడు అట్లాగే రాశాడు. కాబట్టి ఇది ఓపెన్ మైండ్తో ఆలోచించాల్సిన విషయం. భగవంతుడు కనుక అసలంటూ పెళ్లి సంబంధం అంటూ వివాహం అంటూ యోగం అంటూ రాశాడు అంటే ఒక అమ్మాయిని పుట్టించే ఉంటాడు. ఆ పుట్టించిన అమ్మాయిని ఎంతమంది అడ్డాలు పెట్టినా సరే ఆగదు, వద్దని చెప్పినా ఆగదు, అదే రాసి పెట్టుంటుంది అంతే. అది గమనించుకోవాలి. బ్రహ్మలిఖితం చాలా బలమైంది. ఒక అమ్మాయితో వివాహం రాసి పెట్టుంటే అది కాకుండా వేరే అమ్మాయితో అవ్వదు, రాసిపెట్టిన అమ్మాయితోనే అవుతుంది. కాబట్టి ఆ రాసిపెట్టిన అమ్మాయితో అవడానికి ఎన్ని ఒక కాలం నిర్ణయిస్తాడు. 2027 ఆగస్టులో పెళ్ళి అంటాడు బ్రహ్మగారు రాసిన లిఖితంలో. అది మారదు. పర్టికులర్గా ఈ అమ్మాయితో వివాహం రాస్తాడు, అది మారదు. కాబట్టి ఆ విధి రాత చాలా బలమైంది. ఇదంతా కూడా అపోహలో ఉండి ద్వేషాలు పెంచుకుంటూ ఉంటారు చాలామంది. వాళ్ళు చెడగొట్టారు, వీళ్ళు చెడగొట్టారు. వాడు ప్రత్యక్షంగా ఏమయ్యా ఈ అబ్బాయికి పిల్లనివ్వద్దు, వాడు తాగుబోతు అని చెప్పినప్పటికీ కూడా వాడికి ఇచ్చి పిల్లనిచ్చి పెళ్లి చేసే ఉంటాయి. అంటే ఏంటి, అది రాసి పెట్టింది బలంగా. ఏమయ్యా వీడు మంచివాడు కాదు, ఈ పిల్లవాడికి పిల్లనివ్వద్దు అని ఎవరైనా చెప్పారనుకుందాం, చెప్పినా వాడికి పెళ్ళి అవుతుంది. అయినప్పటికీ అదేమిటి అంటే అది చెడగొట్టడం కాదు, అంటే రాసి పెట్టింది విధి. ఆ విధి బలమైంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, మా పిల్ల జాతకం చూసి సిద్ధాంతికి చూపించాం, మరి ఇట్లాంటి సంబంధం రాసి పెట్టింది ఏమంటే సిద్ధాంతి గారు సరిగ్గా చెప్పలేదు అనుకున్నాడు. సిద్ధాంతి గారికి ఆ టైం బుర్ర పనిచేయదు. ఎందుకంటే నీకు మంచి సంబంధంతో వివాహం అయ్యే యోగం ఉందనుకోండి, ఆ సంబంధంతోనే అవుతుంది. ఆ సిద్ధాంతి గారు వద్దన్నా అయిపోతుంది. ఒకవేళ నీకు మంచిది కాని సంబంధంతో వివాహం రాసి పెట్టిందనుకోండి, అది సిద్ధాంతి గారు వద్దయ్యా అన్నా చేసుకుంటావు నువ్వు. అలాగే సమాజంలో స్నేహితులు, బంధువులు పెళ్లి సంబంధానికి వద్దని చెప్పినా నువ్వు చేసుకుంటావు, చేసుకోమని చెప్పినా వదిలేసిన ఉంటాయి. అంటే ఏమిటంటే ఇవన్నీ కూడా బాగా అల్టిమేట్గా స్టడీ చేయగా సమాజం మీద తేలిన విషయం అంటే బ్రహ్మలిఖితం చాలా గొప్పది. Marriages are made in heaven అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ సమాజం అది కరెక్టే, ఆ మాట కరెక్ట్ అంతే. ఆ భగవంతుడు రాసి పంపిస్తాడు, వాళ్ళతోనే అవుతుంది, అది మారేది కాదు. మానవ ప్రయత్నంలో మనకి ఈ సంబంధం వెళ్తే బాగుంటుంది, ఈ కుటుంబ లక్షణాలు మనకి బాగా నచ్చినాయి, ఈ పిల్ల యొక్క లక్షణాలు మనకి నచ్చినాయి కాబట్టి ఇట్లాంటి సంబంధాలు మనం చేసుకుంటే బాగుంటుందని ప్రయత్నం చేస్తాం. అది రాసి పెట్టలేదు కాబట్టి అవ్వదు, అవ్వలేదు కాబట్టి ఎవరో చెడగొట్టారు, మా గురించి సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేదు, మా ఫైనాన్షియల్స్ గురించో, మా కుర్రాడు గురించో, మా కుర్రాడు విద్య గురించో, ఉద్యోగం గురించో, వ్యాపారం గురించో వాళ్ళకి చెడుగా చెప్పారు, అందువలన సంబంధం అవ్వలేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఫీల్ అవ్వద్దు, అవి రాసి పెట్టలేదు. ఖచ్చితంగా 100కు 100% భగవంతుడు రాసిన సంబంధమే అవుతుంది. అనవసరమైనటువంటి అపోహలతో అవన్నీ కూడా ద్వేషాలు పెంచుకోవడం కూడా అనవసరం. వాళ్ళు ఏమయ్యా అబ్బాయికి పిల్లనివ్వద్దని చెప్పినప్పటికీ కూడా అది మంచి మాటే, వదిలేండి, రాసి పెట్టుంటే అవుతుంది, రాసి పెట్టలేకపోతే అవుతుంది. చెప్పినా అవుతుంది ఒక్కొక్కసారి. ఎందుకు అవుతుందంటే రాసి పెట్టి ఉంది, మంచివాడి కాదయ్యా చివద్దు అన్నా సరే వాడు ముందుకు వచ్చి పిల్లని ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇలాగ పెద్ద స్థాయి వాళ్ళ చిన్న కుటుంబాల్లో, చిన్న స్థాయి వాళ్ళ పెద్ద కుటుంబాల్లో, సంబంధం లేని కుటుంబాల్లో ఇట్లాంటివి ఎన్నో అవుతున్నాయి. వర్ణ విషయంగా, కుల విషయంగా, మత విషయంగా కూడా మరి సంబంధం లేకుండా సమతూకం లేనటువంటి విషయాల్లో పెళ్ళి అవుతుంటాయి. అవన్నీ రాసి పెట్టినవి అవుతూ ఉంటాయి. రాసి పెట్టిన అది గమనించుకోండి. స్వస్తి.